రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు వేడుకలను కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. స్థానిక శివాజీ చౌక్ లో మాజీ కౌన్సిలర్ గుమ్మడి రమేష్ నేతృత్వంలో జన్మదిన వేడుకలను నిర్వహించారు.
స్థానిక శివాజీ చౌక్లో తెలుగుదేశం పార్టీ మాజీ కౌన్సిలర్ గుమ్మడి రమేష్ నేతృత్వంలో రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి మంత్రికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ tenali పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మంత్రి మనోహర్కు వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, సంతోషాలు ఇవ్వాలని వారు కాళీమాతను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలపాటి కిరణ్, మధుసూదన్, ధూళిపాళ కార్తీక్, జమిని బాలకృష్ణ యాదవ్, పి చరణ్, చేబ్రోలు భాస్కర్, వీర సైనికురాలు లక్ష్మి, గుమ్మడి రవీంద్ర, నన్నపనేని బసవపున్నయ్య, బీజేపీ నాయకులు కటారి వాసుదేవ నాయుడు, అడపాల నాగేశ్వరరావు, దినేష్, కనిగంటి మురళి, బీరవల్లి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
మన tenali శాసనసభ్యులు, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ శివాజీ చౌక్లో గుమ్మడి రమేష్ గారు, అడపాల నాగేశ్వరరావు, వారి మిత్ర బృందాలు అందరూ కలిసి ఇక్కడ కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం, వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దామని చెప్పి వీరందరూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రజలు అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని ఆయన ఈరోజు హైదరాబాద్లో ఉన్నారు యాక్చువల్గా, కానీ ప్రజలందరూ కూడా అభివృద్ధికి ఆయన తొలి అడుగు వేస్తూ tenali పట్టణాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. కాబట్టి వారు మరిన్ని జన్మదినాలు.
tenali అభివృద్ధి దాత నాదెండ్ల మనోహర్ గారి పుట్టినరోజు సందర్భంగా శివాజీ బొమ్మ సెంటర్లో కేక్ కట్ చేస్తున్నాం. ఇదే విధంగా అమ్మవారి గుడి ముందు కాసేపు కొద్దిసేపు ఆగిన తర్వాత పానకం, వడపప్పు కూడా పంచుతారు. అవి కూడా అందరూ కూడా వినియోగించుకోవాలి. నాదెండ్ల మనోహర్ గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నాదెండ్ల మనోహర్ గారు. నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఆ నాలుగు రోడ్లు కానీ, మరలా ఇప్పుడు మా మాకు మేమందరం ఒకసారి ఎలక్షన్ ముందు ఒక మా కలిసాము. ఆయన కలిస్తే ఆయన మాట ఇచ్చారు, ఈ రోడ్డు అంతా వెడల్పు చేస్తా అన్నారు. మాట ప్రకారమే వెడల్పు చేశారు. ఎంతో మునిస్వామి నాయుడు ద్వారం కూడా తీసేసి మళ్ళీ ద్వారం కట్టిస్తానన్నారు. అందుకని ఆయనకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
tenali లో రత్నరాశి సెంటర్ అంటే ఇప్పుడు చెంచుపేట కూడా కూడా డెవలపింగ్ ఉంది. తెనాలే కాదు, ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో కూడా ఆయన అభివృద్ధిలో దూసుకుపోతున్నాడు. ఆయన ఆయన లేచిన కానీ ఆయన తపన ఏంటంటే అభివృద్ధి ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ పని చేయాలి, ఎవరిని ఆదుకోవాలి, ఎవరు ఎవరు సంక్షేమ పథకాలు ఇవ్వాలి అనే దృష్టితో ఉంటాడు.
మన రమేష్ గారి ఆధ్వర్యంలో శివాజీ బొమ్మ దగ్గర పుట్టినరోజు కార్యక్రమం చాలా శుభదాయకం. వారి వారి కుటుంబ.